నమస్కారం, welcome to 108 News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో Headlines. సీతారామ ప్రాజెక్ట్ ట్రయల్ రన్ ప్రారంభించిన మంత్రులు. హైదరాబాద్లో అమెజాన్ వెబ్ సర్వీసెస్ విస్తరణ, ఫలించిన మంత్రి శ్రీధర్ బాబు చర్చలు. టెక్కలిలో ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఇంటి ముందు హైడ్రామా, ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేసుకున్న దువ్వాడ శ్రీనివాస్, దువ్వాడ వాణిలు. ధవళేశ్వరం బ్యారేజీ నుంచి వృధాగా పోతున్న వరద నీరు. సీతారామ ప్రాజెక్టు ట్రయల్ రన్ను మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. అనంతరం పుసుగూడెం, కమలాపురం పంప్ హౌస్లను మంత్రులు పరిశీలించారు. సీతారామ ప్రాజెక్ట్ 3 పంప్ హౌస్లు ప్రారంభానికి సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. ఈ నెల 15న సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. పంప్ హౌస్ల ప్రారంభోత్సవం రోజున ఖమ్మం జిల్లా వైరాలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ కోసం గోదావరి జలాల నుంచి 67 టీఎంసీల కేటాయింపునకు తెలంగాణ ప్రభుత్వం ప్రతిపాదనలు పంపిందని మంత్రి ఉత్తమ్ వెల్లడించారు. హైదరాబాద్లో అమెజాన్కు ప్రపంచంలోనే అతిపెద్ద కార్పొరేట్ భవనం ఉంది. అమెజాన్ తన dedicated air cargo network Amazon ఎయిర్ను గతేడాది హైదరాబాద్లో ప్రారంభించింది. ఇప్పుడు AWS హైదరాబాద్ను వ్యూహాత్మక ప్రాంతంగా ఎంచుకుంది. ఇక్కడ ఇప్పటికే 3 అతిపెద్ద డేటా సెంటర్లు పనిచేస్తున్నాయి. అమెజాన్ ప్రతినిధులతో సమావేశం అనంతరం మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ అమెజాన్తో చర్చలు విజయవంతమయ్యాయని తెలిపారు. హైదరాబాద్లో వారి లక్ష్యాలను విజయవంతం చేసేందుకు ప్రోత్సాహకాలు అందించడంతో పాటు పూర్తిగా సహకరిస్తామని తెలిపారు. ఎమ్మెల్సీ దువ్వాడ ఇంటి వద్ద మూడో రోజు సైతం దువ్వాడ వాణి, కుమార్తె హైందవి నిరసన దీక్ష కొనసాగిస్తున్నారు. ఇంటి బయట కూర్చొని నిరసన తెలియజేస్తున్నారు. దీంతో దువ్వాడ శ్రీను, భార్య వాణి పరస్పరం ఫిర్యాదులు చేసుకున్నారు. ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీను ఫిర్యాదుతో భార్య దువ్వాడ వాణి, కుమార్తె హైందవితో పాటు మరో ముగ్గురిపై కేసు నమోదు చేసుకోగా, దువ్వాడ వాణి ఇచ్చిన ఫిర్యాదుతో ఎమ్మెల్సీ శ్రీనివాస్, అతని సోదరుడిపై టెక్కలి పోలీసులు కేసు ఫైల్ చేసుకున్నారు. ఇక దువ్వాడ శ్రీనివాస్ ఇంటి దగ్గర పోలీస్ పికెటింగ్ కొనసాగుతోంది. దువ్వాడ కుటుంబ వ్యవహారం రోజుకో మలుపు తిరుగుతోంది. డ్రైవర్స్ నోటీసు ఇచ్చేందుకు ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ సిద్ధమవుతుండగా ఇల్లు విడిచి బయటకు వెళ్లేందుకు సిద్ధంగా లేమని దువ్వాడ వాణి తెలియజేస్తోంది. తూర్పు గోదావరి జిల్లాలోని ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి వరద నీరు వృధాగా సముద్రంలో కలిసిపోతోంది. ఈ సీజన్లో ఇప్పటి వరకు వృధాగా పోయిన 2000 టీఎంసీల వరద నీరుని అధికారులు సముద్రంలోకి రిలీజ్ చేశారు.
ప్రస్తుతం బ్యారేజ్ నుంచి 4,23,000 క్యూసెక్కుల మిగులు జలాలు సముద్రంలోకి విడుదల చేస్తున్నారు. గత నెల 26వ తారీఖున 13 లక్షల క్యూసెక్కుల వరద నీటిని సముద్రంలోకి విడుదల చేయగా ప్రతిరోజు 1,00,000 నుంచి 50,000 క్యూసెక్కుల వరకు నీటి ప్రవాహం తగ్గుతూ వస్తోంది. ఈ విధంగా లక్షలాది క్యూసెక్కుల వరద నీరు వృధాగా అంతర్వేది దగ్గర సముద్రంలో కలిసిపోతోంది. చూసారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.